హాయ్ అండి అందరికీ, welcome to నా Chinni Lokam. ఈరోజైతే నేను మటన్ కీమా కర్రీ ఇలా ఆకుకూరతో కలిపి వండడానికని నా టెర్రస్ గార్డెన్లో ఉన్న ఆకుకూరనైతే ఇలా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నాకు టెర్రస్ గార్డెన్ ఉంది కనుక నేను ఇలా వీటిని పెంచుకొని వాడుకుంటున్నాను. లేదంటే ఇంతకు ముందైతే నేను బయటే కొనేదాన్ని. ఇంకా మీలో ఎవరికైనా వీలుంటే గనక కొద్దిగా చిన్న చిన్న పార్ట్స్లో అయినా సరే ఇలా ఆకుకూరనైతే ఈజీగా పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకైతే ముదురుగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇవైతే చాలా లేతగా ఉంటాయి. ఇక ఇక్కడైతే నేను ఈ కర్రీ వండడానికని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను ఇలా వేడెక్కిన ఆయిల్లో వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు కూడా వేసి దూరగా వేయించుకుంటున్నాను. ఇలా కాస్తగా దూరగా వేయించుకున్నాక ఇందులో ముందుగా నేను కడిగి పెట్టుకున్న కీమాను తీసుకుని కాస్త వాటర్ అంతా పోయే వరకుగా వేయించుకోవాలి. మనం కొద్దిగా వాటర్ అంతా దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే ఇలా డ్రైగా అయిపోతుంది. ఇంకా దీంట్లో కాస్త ఉప్పు, కారం, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసి ఇంకా దూరగా వేయించుకోవాలి. ఇందులో వాటర్ లేకుండా డ్రై అయితేనే కొద్దిగా నీచు వాసన కూడా లేకుండా టేస్ట్ అయితే బాగా ఉంటుంది. ఇక ఇందులోకే మనం తరిగి పెట్టుకున్న ఆకుకూరను కూడా వేసి దాంట్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇరిగిపోయే వరకు కూడా మనం కర్రీనంతా వేయిస్తూ ఉండాలి. ఇలా మనం నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా సరే వండుకునేటప్పుడు ఇలాంటి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ కలిపి వండుకోవడం వలన ఇది డైజెషన్ ప్రాబ్లం రాకుండా కూడా ఉంటుంది. అలాగే చాలా రకాల విటమిన్స్ కూడా మనకు అందుతాయి. కొంతమంది అయితే నాన్ వెజ్ కర్రీస్ ప్లెయిన్గా తినడానికే ఇష్టపడతారు, కానీ అలా కాకుండా ఇలా వండుకోవడం వలన రుచి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇలా తెలియని వారైతే ఇలా వండుకొని చూడండి, ఆ టేస్ట్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మేమైతే దీన్ని కలుపు కూర అని కూడా అంటాము. ఇలా మొత్తం వాటర్ అంతా పోయే వరకు ఒక 5 మినిట్స్ అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులో మనం కావాలంటే టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రస్తుతం అయితే నేను టమాటాలు ఏమీ వేయట్లేదు. ఇంకా ఇక్కడ నేను ఆయిల్లో వేయకుండా కొద్దిగా బగారా ఆకు ఇంకా కొద్దిగా పట్టా కూడా వేస్తున్నాను. ఇలా ఆయిల్లో కాకుండా లాస్ట్ చివర్లో వేయడం వలన టేస్ట్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఈ కర్రీ అయితే వేడివేడి అన్నంలోకి కానీ లేదా చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తిన్నారంటే మాత్రం ఇలా చేసుకుందాము అని ఎప్పుడు మీకు చేసుకోవాలని అనిపిస్తుంది. మనం ఆయిల్ అయితే కొద్దిగా తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే non veg curry plus oil ఇవన్నీ ఎక్కువ హెవీ అయిపోతాయి కాబట్టి. అంతేకాకుండా ఇందులో మనం వాటర్ వేస్తాం కదా, కొద్దిగా గ్రేవీ కావాలంటే కూడా బాగుంటుంది. అందుకోసం మనం ఆయిల్ తక్కువగా వాడడం వలన హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీలైనంత వరకు ఆయిల్ అయితే నాన్ వెజ్ కర్రీస్లో తక్కువగా వాడడానికే ట్రై చేయండి. ఇంకా ఈ కర్రీని అయితే మనం బ్రెడ్ మధ్యలో పెట్టేసుకొని కాస్త నెయ్యి వేసుకొని ప్యాన్ పైన కాల్చుకుంటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఒక 2 విజిల్స్ పెడితే సరిపోతుంది. 2 విజిల్స్లో చాలా బాగా అయితే కుక్ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే గనక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, అవి కూడా నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా పొరపాట్లు ఉంటే కూడా కామెంట్స్లో నాకైతే తెలియచేయండి. ఇంకా ఇలాంటి కర్రీస్ని కొంతమంది అయితే కుండల్లో కూడా వండుతుంటారు. అలా కుండల్లో వండే వంటలు కూడా చాలా బాగుంటాయి. నేను కూడా ఎప్పుడైనా ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ విజిల్ తీసాను, కొద్దిగా వాటర్ అయితే ఉంది. మనం కావాలంటే కొద్దిగా దగ్గరికి చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఇలా tasty tasty keema mutton keema curry అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉంది అనేది అయితే నాకు తప్పకుండా చెప్పండి. Thank you for watching.